అండి అందరికీ, welcome to Laxmi Narayana collection. Subscribe చేసిన వాళ్ళందరికీ thank you. నిన్న లైవ్ చూసారు కదండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అందించాం కదా నిన్న. ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. చాలామంది శారీస్ బాగున్నాయని కామెంట్ పెట్టారు. ఇంకా మీరు మీ వాళ్ళు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అన్ని వీడియోలు మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్లోనండి. డైలీ వేర్లో రీజనబుల్ ప్రైస్. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ అండి. మంచి గంధం కలర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. లైవ్ నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళందరూ లైవ్కి వచ్చేసేయండి. క్రేప్లో గంధం కలర్ పైన మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి, లీఫీ డిజైన్. డైలీ వేర్లో చాలా మనము రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. 500 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చాలా నీట్గా ఉంది. మీకు నేను క్లియర్గా దగ్గర నుండి చూపిస్తున్నాను. శారీస్ కలర్స్ మాత్రం మీకు వీడియోలో సేమ్ అలాగే కనిపిస్తున్నాయండి. కలర్స్ ఏం డిఫరెంట్ అవ్వట్లేదు, మేము చెక్ చేస్తున్నాము. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చూస్తే అర్థమై ఉంటుంది. క్రేప్ అండి శారీ. 500 ఫ్రీ షిప్పింగ్. మంచి గంధం కలర్. డైలీ వేర్ చాలా రఫ్గా మనము యూజ్ చేసుకోవచ్చు అండి శారీస్ ఇవి. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను కలర్స్ చూపిస్తాను. Pattern change, 4 types of patterns ఉన్నాయండి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి అందులో కలర్ ఉందా అని కూడా అడగొచ్చు. అండ్ ఇది బ్లూ కలర్, పళ్ళుకి ఇలా లైన్స్ వచ్చేసింది.
Sari మొత్తం మ్యాంగో ప్యాటర్న్ అండి, మ్యాంగో డిజైన్ ఉంది శారీ. క్రేప్లోనే ఇది కూడా బ్లూ. స్వాతి గారు శారీ కలెక్షన్ బాగుందండి, thank you.
జెస్సీ Jessie free shipping అంటే బాగుంది.
జెస్సీ గారు హాయ్ అండి. ఫ్రీ షిప్పింగ్? అవునండి, ఫ్రీ షిప్పింగ్, 500 ఫ్రీ షిప్పింగ్ అండి. జాబ్ చేసే వాళ్ళకి మన దగ్గర ఎన్ని శారీస్ ఉన్నా ఇంకా కొరతలాగానే ఉంటుందండి. ఇట్లా చీప్ అండ్ బెస్ట్ అండి. 500లో చాలా మంచి శారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా. మన కలెక్షన్లో అన్నీ. పేమెంట్ ఎలా?
ఫోన్పే నెంబర్
ఫోన్పే మేడం, అదే నంబర్ మీకు మెన్షన్ చేశాం కదా బుకింగ్ నెంబరు, దానికే ఫోన్పే ఉందండి.
ఇప్పుడు మెన్షన్ చేస్తా.
నేను మళ్ళీ ఇప్పుడు మీకు చెప్తాను నంబరు, వీడియో అయిపోగానే దానిపైన ఉంటుంది.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం, జెస్సీ మేడం గారు. అండ్ లుక్ ఇలా ఉంటుంది శారీది, బ్లూ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి plain, 500 free shipping. 4 types of patterns ఉన్నాయి. ఇప్పుడు 2 కంప్లీట్ అయినాయి, నేను ఇంకా మిగతా చూపిస్తాను. చేశాను madam, thank you madam. Next ఇది ఆరెంజ్ కలర్లో ఉందండి. వీడియోలో మాత్రం కలర్ మాత్రం శారీది సేమ్ వస్తుందండి, ఏం తేడా ఉండద్దు. మీరు నిశ్చయంగా బుక్ చేసుకోవచ్చు. కలర్ మాత్రం ఏమాత్రం తేడా రావట్లేదు. మాది నిజామాబాద్ మేడం, మీరు చుట్టుపక్కల ఉంటే రావచ్చు డైరెక్ట్ షాప్కి. ఇది వచ్చేసి బార్డర్ క్లియర్గా చూపిస్తాను నేను దగ్గర నుండి, అండ్ లుక్ కూడా అలా చూపిస్తాను పైనుండి వేసుకొని. Thank you అండి. మిగతా అన్ని వీడియోస్ కూడా చూడండి మేడం, మీరు అన్ని వీడియోస్ చూసి మా శారీస్ గురించి కామెంట్ పెట్టండి. అండ్ వచ్చి బ్లౌజ్, వావ్ బ్లౌజ్ డిజైన్ చాలా పక్కన ఉన్నారు మేడం, మేము నలుగురం కదా, పార్ట్నర్స్ ఉన్నారు పక్కన. ఎవరో తెలిసిన వాళ్ళే అయి ఉంటారు. జెస్సీ పేరుతో నాకైతే తెలిసిన వాళ్ళు లేరు, చూద్దాం. అండ్ ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే గ్యారంటీ మేడం మేము. అండ్ కలర్ ఆల్సో సేమ్ వస్తుంది వీడియోలో. ఎక్కడ నుండి లైవ్?
సరే, నిజామాబాద్.
నిజామాబాద్ అండి, నిజామాబాద్ ముబారక్ నగర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు, అదే ఫ్యాబ్రిక్ అండి, క్రేప్లోనే ఇది కూడా. లైక్ నెంబర్ 3 అండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లియర్ వస్తుంది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్ అండ్ రమా గ్రీన్ వచ్చేసి పళ్ళు. సేమ్ రేట్, ఇది కూడా 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కసారి మీరు కనుక దూరం ఉన్న వాళ్ళైతే బుక్ చేసుకొని చూడండి, మీకు తెలిసిపోతుంది. అండ్ లోకల్లో దగ్గర ఉన్న వాళ్ళు మటుకు కంపల్సరీ షాప్ విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ పైన రమా గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్తో ఉందండి శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
Crepe sarees అండి అన్నీ కూడా నేను చూపించేటి ఇప్పుడు crepe sarees. 500 free shipping. Booking number ఉంటుందండి, ఆ నెంబర్కే మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ పేమెంట్ కూడా మీరు అదే నెంబర్కి చేయవచ్చు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మా దగ్గర ఆన్లైన్ బుకింగ్. కరీంనగర్, వరంగల్ నుండి చేసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న డాట్స్ వచ్చిందండి. రమ గ్రీన్ కలరే అండి. అన్నిటికీ కూడా బ్లౌజ్ చాలా బాగా వచ్చినాయండి. కలెక్షన్కి వావ్ అనడం తప్ప ఇంకా మరి ఎలాంటి కామెంట్స్ రావు నాకు తెలిసి. మా కలెక్షన్ లక్ష్మీనారాయణ కలెక్షన్ అంటే అలాగే ఉంటుంది. And next saree cream and pink. ఇందాకటి ప్యాటర్న్ అయితే సేమ్ అలాగే ఉంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. జరీ బార్డర్ వద్దు అనుకునే వాళ్ళు ఈ శారీస్ని హ్యాపీగా తీసుకోవచ్చండి. ఈ మధ్య చాలా అన్నిటికీ బార్డర్స్ వస్తున్నాయని కొందరు మా దగ్గర అంటున్నారు, అన్నిటికీ బార్డర్స్ అని. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ తీసుకొస్తున్నాము. ఇవి డైలీ వేర్కి రఫ్గా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. సర్వీస్ కూడా బాగానే ఇస్తుందండి క్రేప్ శారీ. క్రీమ్ పైన పింక్, 500 ఫ్రీ షిప్పింగ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్, సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. కట్నాలకి కూడా పెట్టుకోవచ్చు అండి. 500, 1000 లోపు కూడా కట్నాలకి మన దగ్గర చాలా మంచి శారీస్ ఉన్నాయి. హాయ్ అండి.
వచ్చింది. నెక్స్ట్ మెరూన్ కలర్లో ఉంది ఇది, maroon and black. Gopal Yadav గారు హలో అండి.
బార్డర్.
చంద్రశేఖర్ ఓకే, ఎక్కడ ఉంది? మెరూన్ కలర్ మ్యాంగో ప్యాటర్న్ అండి శారీ. నిజామాబాద్లో అయితే చూస్తుంటారా అండి, మాది Nizamabad. Maroon and black and blouse వచ్చేసి ప్లెయిన్, లైన్స్ వచ్చినాయి, లైట్గా లైన్స్ ఉన్నాయి. వ్యూవర్స్ అందరూ మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు, శారీ లుక్ ఇలా ఉంటుంది ఫైనల్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ 500 ఫ్రీ షిప్పింగ్. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్. నెక్స్ట్ అందులోనే క్రీమ్ పైన గ్రీన్ అండి, క్రీమ్ పైన గ్రీన్ కలర్. ఆల్మోస్ట్ పళ్ళు బ్లౌజ్ సేమ్ ఉన్నాయి, దీనికి డిఫరెంట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి.
లేట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, క్రీమ్ పైన గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్. ఇక్కడ కనబడడం చేసుకోవచ్చు.
దూరం ఉందా?
వీడియో చాలా క్లియర్గా వస్తుందండి. పెట్టుబడులకు కావాలంటే మన దగ్గర శారీస్ కలెక్షన్ చాలా ఉందండి. స్టార్టింగ్ 300 నుండి కూడా ఉంది మన దగ్గర. పెట్టుబడులకి ఎవరికైనా ఇట్లా పంచాలి అనుకుంటారు కదా, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఒక అనాథాశ్రమంలోకి అలా పంచాలనుకుంటారు కదా, 300 దగ్గర నుండి కూడా మన దగ్గర ఉంటాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి అండ్ 10% డిస్కౌంట్ కూడా ఉంటుందండి మన లక్ష్మీనారాయణ కలెక్షన్లో. Next blue and green mix ఉందండి. Blue and green mix. 16th రోజు డ్రా ఉంటుందండి. ప్రతి వీడియోని చూసి మీరు లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. 16th రోజు మనం ఈవినింగ్ లైవ్లోనే డ్రా తీద్దాము. సుమలత గారు హాయ్ అండి, super sarees, thank you madam. తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. హాయిగా ఇంట్లోనే కూర్చుంటూ షాపింగ్ చేయొచ్చు. మనకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. లోకల్లో వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాలి. షాప్కు మీరు నిజామాబాద్ వచ్చినప్పుడు కూడా తప్పకుండా వచ్చి విజిట్ చేయాలి. నేను దూరం ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. హాయిగా ఇంట్లోనే ఉంటూ బుక్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ ప్లెయిన్, చాలా బాగుంది. 500 ఫ్రీ షిప్పింగ్ అండి.
అసలే ఎండలు మండిపోతున్నాయి. మా నిజామాబాద్లో అయితే చాలా హై ఉన్నాయి ఎండలు. ఇది వచ్చేసి పళ్ళు, శారీ వచ్చేసి క్రీమ్ పైన గ్రీన్ అండ్ బ్లూతో ఉంది. Same to 9. Next ఇంకో మోడల్ చూద్దామండి మనం. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. అండ్ శారీకి పైన కింద ఇలా బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం ప్లెయిన్ మధ్యలో. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉందండి. 900 ఫ్రీ షిప్పింగ్. న్యూ మోడల్ ఇది. కలర్ వచ్చేసి ఆరెంజ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు బార్డర్ లాగానే బ్లౌజ్ ఇచ్చేసారండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. కట్టుకుంటే లుక్ మాత్రం చాలా బాగుంటుంది. 900 free shipping. And next colour ash. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లాస్ట్ అన్ని వీడియోస్ అండ్ షార్ట్స్ చూడండి, మీకు ఐడియా ఉంటుంది. అందులో ఏదైనా శారీ నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. కొన్ని సోల్డ్ అవుట్ కూడా అయిపోయి ఉంటాయి అందులో. బట్ ప్రతి వీడియోని చూస్తే మీకు శారీస్ కలెక్షన్ ఎలా ఉన్నాయో మటుకు క్లియర్గా అర్థమవుతుందండి. 900 ఫ్రీ షిప్పింగ్. కలర్ వచ్చేసి యాష్. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది.
అండ్ నెక్స్ట్ ఇందులోనే గ్రీన్ కలర్ బార్డర్ లానే మనకి బ్లౌజ్ కూడా బార్డర్ లానే ఉంటుంది. Green colour 900 free shipping. And blouse వచ్చేసి ఇది. ఈరోజు కలెక్షన్ అంతా ఇంతేనండి. మళ్ళీ లైవ్లో మళ్ళీ కలుద్దాము. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you. మీకు తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. అండ్ ప్రతి వీడియోకి మీరు లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. 16th date రోజు ఈవినింగ్ డ్రా ఉంటుంది. ముగ్గురు నేమ్స్ తీసి వాళ్ళకి మనము జూట్ బ్యాగులు అందిద్దాము. ఆల్రెడీ ఇప్పటికీ 6 మెంబర్స్ వరకు అయింది అనుకుంటా విన్నర్స్. Thank you అండి.